నమస్తే సార్.
నమస్తే నాగరాజ్.
సార్, మన మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు అంటే రాజంపేటలో ఎంపీ సీట్ ఇచ్చారు కదా సార్, ఆయన గెలుస్తారా లేదా సార్?
బాబు, మన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాజీ సీఎం.
అవును సార్.
ఈయన సీఎంగా ఉన్నప్పుడు కూడా చింపింది ఏమీ లేదు. ఏమన్నా చింపినాడా? ఊరికని ఆంధ్రప్రదేశ్ విభజన అడ్డుకుంటాను అవి ఇది అని చెప్పి ఊరికి అందరిని మనమలంతా మభ్య పెట్టి విభజన ఏమో జరిగిపోయింది, ఈయన పదవి దిగిపోయినాడు. ఈయన యాడున్నా ఏం పొడిచేదిలే,
ఓకే.
ఈయన వల్ల ఏం కుదరదు. ఇప్పుడు ఈయన బీజేపీలో ఎందుకు పోయినాడు? కాంగ్రెస్లో ఉన్నాడు కదా అప్పుడు, బీజేపీలో పోయినాడు.
అవును సార్.
అతనికి ఏమన్నా జ్ఞానం కొద్దిగా ఉంటే అతను ఏదైనా ఆలోచించాల. రాజంపేట ఎంపీ స్థానంలో పోయినసారి పురంధేశ్వరి పోటీ చేసింది ఇదే మిథున్ రెడ్డితో, భారీ తేడాతో ఓడిపోయి డిపాజిట్లు పోగొట్టుకొని ఇప్పుడు మళ్ళీ రాజంపేట బీజేపీ, రాజమండ్రి బీజేపీ తీసుకుంది. ఆమె ఎందుకు రాజంపేట నాకు వద్దు రాజమండ్రిలో చేస్తా ఎందుకు అడిగింది? జ్ఞానం లేదా? ఎందుకు వదులుకుంది?
అవును,
గెలవలేమో అని
అంతే సార్.
కదా. నీకు దాని యొక్క విశిష్టత తెలుపుతా నీకు.
చెప్పండి.
నువ్వు ఎవరితో ఎంతన్నా మాట్లాడు, ఎట్టి పరిస్థితుల్లో రాజంపేట ఎంపీ స్థానము బీజేపీ గెలవదు, ఇది తథ్యం. రాజంపేట పార్లమెంటు నియోజకవర్గములో 7 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి.
ఓకే.
ఏ పార్లమెంటు నియోజకవర్గంలో అయినా 7 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. 125 పార్లమెంటు నియోజకవర్గాలు ఇంటూ 7 ఎంత? 175.
175.
అంటే అన్నిట్లో 7 ఉంటాయి, దీంట్లో 7 ఉంది.
అవును.
ఆ 7 అది ఏది? ఆ 7 స్థానాలు ఏది అంటే 1 రాజంపేట, 2 రాయచోటి, 3 తంబళ్లపల్లి, 4 పీలేరు, 5 మదనపల్లి, 6 కోడూరు, 7 పుంగనూరు.
ఓకే.
ఇతను పోయి ఈ స్థానాన్ని ఎన్నుకున్నాడు. ఇతను అసలు ఏమమ్మా ఇప్పుడు పాప, అందుకే మీరంతా ఉండండి నేను రాష్ట్ర విభజన చేయకుండా చేస్తానని చెప్పి మనల్ని ఏమారిచ్చినాడు. బీజేపీ వాళ్ళు ఏమారిచ్చున్నాడు పోయి. దీనిలో ఏం జరిగిందంటే పుంగునూరు స్థానంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అసెంబ్లీకి పోటీ చేస్తా ఉన్నాడు. ఆయన ఏమన్నా ఈయన చేయగలుగుతాడా?
లేదు సార్.
అతను లైన్ యునానిమస్ సింహం, అతను కొట్టనే కొట్టలేడు, అతను అసలు ఆడ తిరగను కూడా తిరగడు.
అవును సార్.
ఆ స్థానంలో మెజార్టీ వచ్చిందా? కోడూరు ఇప్పుడు శ్రీనివాసులు పోటీ చేస్తున్నాడు. ఆయన ఇప్పుడు ఎన్నోసారి గెలిస్తే అవుతుంది తెలిసిన? ఐదోసారి కంటిన్యూ ఆయనే కోడూరులో శ్రీనివాసులే కదా.
లేదు.
ఇంకా అది వైఎస్ఆర్సీపీకి మెజార్టీ. మూడో స్థానం మదనపల్లి.
దీంట్లో వచ్చి నిషార్ అహ్మద్ పోటీ చేస్తా ఉన్నాడు. జగన్ ఎంత తెలివైనవాడంటే మదనపల్లిలో ముస్లిం పాపులేషన్ ఎక్కువ, అందువల్ల ముస్లింకి ఇచ్చినాడు.
అవును, కరెక్టే సార్.
అంతకుముందు కూడా జగన్ వైఎస్ఆర్సీపీనే గెలిచింది. ఎందుకంటే ఎక్కడ ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉంటే ఆడ వాళ్ళు దానికే వేస్తారు.
ఓకే.
అతను చెప్తాడు కదా, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని.
అవును.
అందువల్ల వీళ్ళు ఎప్పటికి రాదు. అందులో ఇప్పుడు సిఏఏ చట్టం ఒకటి, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ వల్ల కూడా ముస్లింలకు దెబ్బ, అగైనెస్ట్ టు బీజేపీ. నాలుగోది వచ్చి పీలేరు. ఇక్కడ దీనికి వైఎస్ఆర్సీపీకి వచ్చి రామచంద్రారెడ్డి.
ఓకే.
ఇతను ఇంతకుముందు వరుసగా 2 సార్లు గెలిచినాడు. ఇతనికి ఇప్పుడు పోటీ ఎవరంటే కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు ఆ అసెంబ్లీలో పోటీ. ఆయన పోటీ చేసి ఓడిపోతానే ఉన్నాడు వాళ్ళ తమ్ముడు
అవునులేదు సార్.
కదా. అక్కడ వీళ్లకు కష్టమే. తంబళ్ళపల్లి ద్వారకనాథరెడ్డి గెలుపు వైఎస్ఆర్సీపీ, నల్లేరు మీద నడక లాంటిది చెప్ప.
నల్లేరు మీద నడక లాంటిది.
ఈజీ. వీళ్ళు ఎవరైనా ద్వారకనాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడు, సొంత తమ్ముడు, మిథున్ రెడ్డికి చిన్నాయన.
చెప్పండి సార్. ఆయన సొంత తమ్ముడా సార్? Okay okay sir.
ఆ ఇంటీరియర్ ఊళ్ళు కూడా పోలేరు వీళ్ళు లోపలికి. ఎందుకంటే ఆడ కొద్దిగా ఇంటీరియర్ కదా, కొంచెం మూర్ఖత్వం ఉండి అక్కడ కూడా వీళ్ళు క్యాండిడేట్ని ఒకవేళ ఏమైనా చేస్తే కూడా చేస్తారు. లోపల కదా, మళ్ళీ రాలేడు బయటని, కాబట్టి ఆ లోపలికే పోలేడు.
అవునులే.
అయిపోయిందా నీకు? ఆరవది వచ్చి రాయచోటి. ఇంకా అక్కడ చెప్పాల్సిన పనేలే. శ్రీకాంత్ రెడ్డి,
అబ్బా.
ఇతను కంటిన్యూ గెలుస్తా ఉన్నాడు వైఎస్ఆర్సీపీలో. ఈ శ్రీకాంత్ రెడ్డి ఎవరంటే జగన్ జైల్లో ఉన్నప్పుడు అన్నా నేను ఈ పక్క వస్తాను అంట జగనే చెప్పినాడు ఈ మాట. అంటే జగన్ వండుకొని వద్దు శ్రీకాంత్, నీకు నాతో చేస్తే ప్రాణహాని కూడా ఉండొచ్చు, నాకేం జరుగుతుందో నాకే తెలియదు, వద్దు అని చెప్తే కూడా లేదు నా నేను మీతో కూడా ఉంటాను అంట.
అవునులేండి సార్.
అతను కంటిన్యూ గెలుస్తానే ఉన్నాడు వైఎస్ఆర్సీపీ. ఇంకా రాజంపేట అమర్నాథ్ రెడ్డి ఇప్పుడు పోటీ చేసేది. ఇంతకుముందు 20 ఏళ్ళుగా రాజంపేట అసెంబ్లీ గెలవనేలే తెలుగుదేశం. ఊరికి వృధా ప్రయాస ఇదంతా.
ఓకే సార్. అంతేలేండి.
కిరణ్ కుమార్ రెడ్డి ఆ వయసులో ఇంట్లో ఎండలో పండుకోకుండా ఎందుకు వచ్చింది అంత ఊరికే?
చెప్పేసి సార్.
ఈ 7 నియోజకవర్గాలు సాలిడ్గా ఉన్నాయి.
అవును.
టోటల్గా 7 నియోజకవర్గాలు ఎత్తుకుంటే కూడా ముస్లిం పాపులేషన్ ఎక్కువ.
అవును సార్.
అందువల్ల ఇతను కూడా మిథున్ కుమార్ రెడ్డి కేక్ వాక్ చెప్ప అంతే, ఇట్లా నడుచుకుంటా పోవడమే విజయం అంతే, అతనికి వచ్చేసినట్టే.
కేక్.
మీరు కావాలంటే మళ్ళీ కూడా చూడండి. ఇది ఈ నియోజకవర్గం మీద ఉండే సర్వే. ఇది 100% నిజమవుతుంది Nagaraj.
ఓకే.
Okay, thank you, please subscribe.